ప్రతి రత్నం ఒక కథ చెబుతుంది. అది రంగుల శాశ్వత సౌందర్యాన్ని వర్ణించే కథ. Malabar Gold and Diamonds gem stone ఫెస్టివల్లో ఈ కథలు గతం కంటే మరింత ప్రకాశవంతమైన మెరుపులు చిందిస్తాయి. ఈ జెమ్ స్టోన్ ఫెస్టివల్లో జెమ్ స్టోన్ మరియు అన్కట్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు పొందండి.
మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్, మీ జీవితం సంబరాలతో అంబరాన్నంటాలి.
ఒంగోలు నగరంలోని సంతపేటలోని రాఘవేంద్ర స్వామివారి దేవాలయంలో మూడు వందల యాభై నాలుగవ ఆరాధనా మహోత్సవం చింతపల్లి గోపి ఆధ్వర్యంలో భక్తి భరితంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, వారి సతీమణి నాగసత్యలత, నగర మేయర్ గంగాడ సుజాత, కమిషనర్ వెంకటేశ్వరరావు, పలువురు కార్పొరేటర్లు హాజరయ్యారు. మహోత్సవంలో వేద మంత్రాల నడుమ ప్రత్యేక పూజలు, అర్చనలు జరిగాయి. సుమారు వెయ్యి మందికి పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి సంవత్సరం మంత్రాలయంలో జరుగుతున్న విధంగా ఇక్కడ కూడా సాంప్రదాయబద్ధంగా ఆరాధన వేడుకలు కొనసాగుతున్నాయని, భవిష్యత్తులో భక్తుల సౌకర్యార్థం కళ్యాణ మండపం నిర్మాణం పూర్తి చేస్తామని దేవాలయ నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ, దేవాలయ నిర్మాణానికి గతంలోనే తన వంతు సహాయం అందించానని, భవిష్యత్తులో కూడా దేవాలయం అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. రాఘవేంద్ర స్వామి ఆశీస్సులతో నగరం మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. మేయర్ గంగాడ సుజాత, కమిషనర్ వెంకటేశ్వరరావు కూడా భక్తులతో కలిసి స్వామివారి ఆశీర్వచనం పొందారు. దేవాలయం వ్యవస్థాపకులు చింతపల్లి గోపి ఈ వేడుక విజయవంతం కావడానికి సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
స్వామి గుడిలో ఇక్కడ రైల్వే స్టేషన్, మన రైల్వే గేట్ పక్కన మన గోపి గారి ఆధ్వర్యంలో, కార్పొరేటర్ గోపి గారి ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా చక్కగా చేస్తూ ఉన్నారు. ఈ టెంపుల్ పెట్టినప్పటి నుంచి కూడా ఈ ప్రాంతం అంతా కూడా భక్తులతోటి ఈరోజు చాలా అందరూ కూడా విశేషంగా రావటం కూడా జరుగుతూ ఉంది. నేను కూడా ఒక రాఘవేంద్ర స్వామి భక్తున్నే కాబట్టి నేను రెండు మూడు సార్లు వచ్చున్నాను. ఎప్పుడు కూడా అక్కడ మనకి రాఘవేంద్ర స్వామి టెంపుల్ బద మంత్రాలయంలో ఏ విధంగా చేస్తారో అదే విధంగా ఇక్కడ కూడా పూజలు చేయటం, ఒక మంచి సాంప్రదాయం కూడా ఇక్కడ కూడా చేయటం జరుగుతూ ఉంది. దానికి అప్పుడు కన్ కన్స్ట్రక్షన్ నుంచి కూడా నాకు ఐడియా ఉంది. మనకి అప్పటి నుంచి కూడా గోపి కూడా దీన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈరోజు అన్నీ కూడా కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతూ ఉంది. ఈరోజు కొన్ని వేల మంది కూడా అన్నదాన కార్యక్రమం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేశారు. చాలా సంతోషమైన విషయం. కాబట్టి ఆ రాఘవేంద్ర స్వామి ఆశీస్సులతోటి మన నగరం అంతా కూడా అభివృద్ధి చెందాలి. అందరూ కూడా ఈరోజు మా మేయర్ గారు కానీ, కార్పొరేటర్లు కానీ అందరూ కూడా చాలామంది వచ్చారు. ఆ ముఖ్యులు కానీ అందరూ కూడా సంతోషంగా ఉండాలనేదే మా ఉద్దేశం. ఈ దేవుడి ఆశీస్సులతోటి ఇంకా కూడా నగరం అభివృద్ధి చెందాలి. అందరికి కూడా ఇబ్బంది అనేది లేకుండా ఉండేటట్టుగా ఆ రాఘవేంద్ర స్వామి కూడా మనకి ఈరోజు ఈ సందర్భంగా ఆయన దీవెనలు ఎప్పుడూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ప్రత్యేకించి మన గోపి గారికి మనస్ఫూర్తిగా మా అభినందనలు.
రాఘవేంద్ర స్వామి గారి యొక్క ఫిఫ్టీన్త్ వార్షికోత్సవ వేడుకల్ని మరి చింతపల్లి గోపి గారి యొక్క ఆధ్వర్యంలో చాలా గొప్పగా నిర్వహించడం మాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి ముఖ్య అతిథులుగా మరి మా యొక్క గౌరవనీయులు గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ గారి యొక్క సతీమణి ఇద్దరు కూడా వచ్చి ఇక్కడ మరి అన్నదానం కానివ్వండి, అలాగే ఒక కార్యక్రమాలు అంతా చాలా గొప్పగా నిర్వహించడం వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా రాఘవేంద్ర స్వామి వార్షికోత్సవాలు అంటే అక్కడ మన మంత్రాలయంలో ఎలాగైతే నిర్వహించబడుతుందో అలాగే ఇక్కడ కూడా మరి చాలా గొప్పగా నిర్వహిస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం మరి గోపి. అలాగే ఇంకా మా ఇక్కడ కళ్యాణ మండపాన్ని కూడా మరి త్వరలో పూర్తి చేయబోతున్నారు. కాబట్టి ఏదన్నా ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్స్ అవి జరిగేటప్పుడు ఈ యొక్క కళ్యాణ మండపాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. అలాగే భక్తులందరూ కూడా ఇక్కడికి విచ్చేసిన భక్తులందరూ కూడా మరి వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, అలాగే ముఖ్యంగా మరి మా నగరపాలక సంస్థ దినదినాభివృద్ధి చెందుతూ మా యొక్క ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల మేరకు వారి యొక్క సూచనల మేరకు మా యొక్క నగరపాలక సంస్థ బాగా అభివృద్ధి చెందాలని రాఘవేంద్ర స్వామి వారిని అందరూ కూడా కోరుకోవాల్సిందిగా మనం.
మూడు వందల యాభై నాలుగవ ఆరాధన మహోత్సవాల సందర్భంగా ఈరోజు ఉత్తరాధ ఉత్తరారాధన సందర్భంగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి, అదేవిధంగా నగర మేయర్ గంగాడ సుజాత గారికి, కమిషనర్ గారు వెంకటేశ్వరరావు గారికి, వీరందరికీ కూడా ఈరోజు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జనార్దన్ గారు గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో అధికారంలో ఉన్నప్పుడు కూడా మన గుడి నిర్మాణానికి కూడా చాలా సహాయం చేశారు. అదేవిధంగా ఆయన ఇప్పుడు కూడా ఒంగోలు నగరాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఎంతో ఉన్నత స్థితికి తీసుకెళ్తున్నారు. రాఘవేంద్ర స్వామి వారి ఆశీస్సులు ఆయన కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని, అదేవిధంగా మేయర్ గారి కుటుంబానికి కూడా ఉండాలని, కమిషనర్ గారి కుటుంబానికి అందరికీ స్వామి ఆశీస్సులు ప్రజలకు కూడా ఉండాలని తెలియజేస్తూ, అదేవిధంగా రాఘవేంద్ర స్వామి గురు పౌర్ణమి రోజు కూడా మంత్రాలయం వెళ్ళి జనార్దన్ గారు అక్కడ పల్లకి సేవ చేశారు. ప్రతి సంవత్సరం వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకొని ఆయన మహిమలు ఆయన అందరికీ చెప్తూ ఉంటారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా మనం స్వామివారిని అనుసరిస్తూ వారి భక్తి మార్గంలో పయనించాలని కోరుకుంటూ సెలవు.
ఏ క్లాస్ అమ్మా? ఏ క్లాస్? ఎక్కడ?
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, వంద రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy three fifty percent, Jack and Jones buy three forty percent, U S Polo buy two forty percent, Killer buy two get two.
Spykar buy two get two, Allen Solly flat thirty percent, Blackberry buy two get two, Arrow buy two get two, Linen Club buy two get two, Indian Terrain buy three forty percent, Parks buy three get three, Crimson Club buy three forty percent, buy four fifty percent, Van Heusen buy three forty percent, Flying Machine buy two forty percent. Hundred big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.